నేను కూడా మగాడి రైతు భరోసా స్టార్ట్ చేయి లక్షల రైతుల ఖాతాల్లో డబ్బులు అయ్యి నేను కూడా అడగవచ్చు మగాడి అయితే మహాలక్ష్మి స్టార్ట్ చేయి కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్ను స్టార్ట్ చేయి నేను కూడా అడగవచ్చు కానీ నేను ఇవన్నీ అనట్లేదు ఒక్క సీట్ అయినా గెలవము అనే మాట మాట్లాడే కదా నీకు నిజంగానే ఉంటే రేవంత్ రెడ్డి గారు నేను సవాల్ చేస్తా ఉన్నా నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తాను నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా నీ సిట్టింగ్ సీటు మల్కాజ్గిరి మల్కాజ్గిరిలో ఇద్దరం కొట్లాడదాం ఆ ఒక్క సీట్లోనే తేల్చుకుందాం ఈ రాష్ట్రం అంతా అతలాపతలం చేయాల్సిన అవసరం లేదు ఆ ఒక్క సీట్లోనే నేను వస్తాను మా పార్టీ తరఫున నీ తరఫున నూరా నీ కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ తప్పకుండా తేల్చుకుందాం ఎందుకంటే ఒక్క సీటు గెలవను అని మాట్లాడుతున్నాం మరి నీ మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్లో అసలు ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచింది కాంగ్రెస్ పార్టీ గుండుస్తున్నా ఎంతమంది కార్పొరేటర్లు గెలిచారు నీ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో కాబట్టి గెలుపు ఓటములు అనే వాటిని పట్టుకొని దాన్ని ఎక్కువగా ఊహించుకొని తన శక్తి సామర్థ్యాలు తాను ఎక్కువ ఊహించుకొని ఇవాళ మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారికి నిజంగానే ధైర్యం ఉంటే నిజంగానే దమ్ము ఉంటే తెగువ ఉంటే ఊరా కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చెయ్యి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చెయ్యి మన మల్కాజ్గిరిలో నీ పార్టీ అభ్యర్థిగా నూరా నేను కూడా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నేను కూడా వస్తాను అక్కడే ఎన్నికల నేను ఇవ్వాలి ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే కేటీఆర్ సవాలు విసురుతున్నా బిడ్డ పిసిసి ప్రెసిడెంట్ రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సవాలు నీ చేతనైతే దమ్ముంటే నువ్వు ముగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు కలిసి చూపించు నీ అయ్యా నువ్వు వస్తావా నీ అయ్య మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ నువ్వు అనుకుంటున్నావా అల్లాటప్పగాడని అల్లాటప్పగాళ్ళం కాదు అయ్య పేరు చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నా సోడా కింది నుంచి కార్యకర్తగా కష్టపడి జెండాలు మోసి లాతీ దెబ్బలు తిని నీ అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చెంచల్గూడ జైల్లో మగ్గిన భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను నీ అయ్యను నీ బావను బొందబెట్టి పెట్టి ఆ కుర్చీలో ఊసు ఈ కుర్సీ ఇనాం కింద వచ్చింది కాదు ఈ కుర్చీ అయ్య పేరు చెప్తే వచ్చింది కాదు బిడ్డ నల్లమల్ల అడవి నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి నీలాగటో నెత్తి మీద కాలు పెట్టి తొక్కి ఆ కుర్చీలో కూర్చోబెట్టిను మా కార్యకర్తలు యూర్ వాచింగ్ రెట్ టుడే ఛానల్ ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్